హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో గోధుమ పిండి బెల్లంతో ఈజీగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇదైతే పాకమేమి రావాల్సిన అవసరం లేదు, కానీ బెల్లం అంతా వాటర్లో పూర్తిగా కరిగిపోవాలి. ఇలా కలుపుతూ ఉంటే సన్నని మంట మీద బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లాన్ని పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకోండి. ఇలా బెల్లం వాటర్ని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద మందంగా ఉండే ఒక కడాయి తీసుకోండి. అడుగు మందంగా ఉండాలి. అలాంటి కడాయి అయితేనే ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇందులోకి ఒక అరకప్పు నెయ్యిని వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే నూనెను కూడా వాడుకోవచ్చు. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందాక మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో గోధుమ పిండిని కూడా తీసుకోండి. ఇలా ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్న తర్వాత నెయ్యిలోకి సన్నని మంట మీదే బాగా కలుపుతూ ఉండాలి. అస్సలు ఆపకూడదు, కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. నెయ్యిలో గోధుమ పిండి వేసిన తర్వాత ముందు నెయ్యిని ఇలా పిండంతా పీల్చేసుకొని కొంచెం ముద్దలు ముద్దలుగా అయినట్లుగా ఉంటుంది. అయినా పర్లేదండి, సన్నని మంట మీద కలుపుతూ ఉంటే మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయిపోతుంది. నెయ్యిలో బాగా పిండి మిక్స్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు సన్నని సెగ మీద మంచి అరోమా వచ్చే వరకు, అంటే గోధుమ పిండి ఈ నెయ్యిలో బాగా వేగాలి. ఇలా ఎర్రగా వస్తుంది. అలాగే వేసిన నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం బెల్లం వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఒకేసారి పోయకుండా ముందు కొంచెం వాటర్ పోసుకోండి. ఒకేసారి పోస్తే బాగా ఉండలుండలుగా అయిపోతుంది. గెరిటతో కలపడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ముందు కొంచెం బెల్లం వాటర్ని పోసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. పిండి బెల్లం వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత మరికొన్ని బెల్లం వాటర్ పోసుకోండి. పోసుకున్న తర్వాత గెరిటతో మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఉండలు అనేవి ఎక్కువగా కట్టవన్నమాట. ఈజీగా ఉంటుంది ప్రాసెస్ గెరిటతో ఇలా కలుపుకుంటూ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. చూసారు కదా, ఇక్కడ వాటర్ అయితే పిండి పీల్చేసుకుంది కదా, మిగిలిన బెల్లం వాటర్ని కూడా పోసేసుకోండి. పూర్తిగా ఉన్న బెల్లం వాటర్ని పోసేసుకున్న తర్వాత ఇప్పుడు గెరిటతో కలుపుకోండి. ఒకవేళ మీకు ఇలా గెరిటతో కలుపుకోవడం కష్టంగా ఉంటుంది అనుకుంటే, మీకు ప్రాసెస్ ఇంకా ఈజీగా ఉండాలనుకుంటే ఒక విస్కర్ తీసుకొని ఇలా కలిపారంటే చాలా బాగా అలాగే ఈజీగా మిక్స్ అయిపోతుంది. మీరు ఇలా విస్కర్తో మిక్స్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ పిండి వాటర్ని త్వరగా అబ్జార్బ్ చేసేసుకుంటుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఇలా విస్కర్తో కలిపేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గెరిటతో కలుపుకోండి. ఇది త్వరగానే ప్రిపేర్ అయిపోతుందండి, టైం ఏం పెద్దగా పట్టదు.
సన్నని మంట మీద ఉంచుకొని గరిటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండకపోతే అడుగు మాడిపోతుంది. కొంచెం అడుగు మాడిపోయినా కానీ స్వీటు కొంచెం చేదనిపిస్తుంది. కాబట్టి దగ్గరుండి ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి స్వీట్ అనేది ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు గెరిటతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇక్కడ కలుపుతూ ఉంటే కొంచెం కొంచెం ప్యాన్ నుంచి స్వీట్ సపరేట్ అవటం అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ స్వీట్ని ప్రిపేర్ చేయాలి. చూడండి, ఇక్కడ స్వీట్ అయితే పూర్తిగా తయారైపోయినట్లే. ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది చూడండి, ప్యాన్కి అస్సలు అంటుకోవట్లేదు, పూర్తిగా సపరేట్ అయిపోయింది. అంటే స్వీట్ అయితే ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ స్వీట్ని ఈ ప్యాన్లో నుంచి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ గట్టిపడుతుంది కాబట్టి వేడి మీద ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇట్లాగా ముందే డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసుకొని ఉంచాను, ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోండి. దీనికి ముందే ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేయాల్సిన అవసరం లేదు. స్వీట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఈజీగానే డిమోల్డ్ అయిపోతుంది. ఇలా పైన ఒక స్పాచులాతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు దీనినైతే పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, ఇక్కడ స్వీట్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ని డిమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా పైన ఒక ప్లేట్ పెట్టుకొని డిమోల్డ్ చేసుకోండి. స్వీట్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఈ గోధుమ పిండి బెల్లం స్వీట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో. ఇప్పుడు దీనిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. పిల్లలకైతే ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి మరి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.